స్థానిక వరదగోపాల స్వామివారి ఆలయంలో మనం వరదగోపాల స్వామివారి సన్నిధిలో ఉన్నాము. ధనుర్మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి రోజున మనకి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పేరు. మరి శయన ఏకాదశి తర్వాత ఉత్థాన ఏకాదశి అని రోజున మరి వైకుంఠంలో ఉత్తర ద్వారం నుండి ముక్కోటి దేవతలకి కూడా మహావిష్ణువు దర్శనాన్ని ఇస్తాడు. అందువలన ఈ దర్శనాన్ని చేసుకున్నటువంటి దేవతలకు వెళ్ళే మనకు కూడా సకల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని చెప్పి అందరూ కూడా వైకుంఠ ద్వారం నుంచి మహావిష్ణువుని దర్శించాలని, గరుడస్థ కేశవం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అని గరుడాళ్వారి మీద వేయించేసినటువంటి శ్రీ మహావిష్ణువు దర్శిస్తే పునర్జన్మ ఉండదనేటువంటి దృష్టితోటి ఈ ప్రతి విష్ణాలయంలోనూ కూడా, తిరుపతి మొదలు అన్ని విష్ణాలయాల్లోనూ కూడా వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనాన్ని లేదా వైకుంఠ ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ ద్వారంలో ఉండేటువంటి విష్ణుమూర్తిని దర్శించే సకల పాపాలు పోతాయి. అదేవిధంగా మన దేవాలయంలో కూడా రేపు ఉదయం ఐదున్నర గంటల నుంచి కూడా ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. తదుపరి అఖండమైనటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతూ ఉంటుంది. దేవుడు గ్రామోత్సవానికి వెళతాడు, ఊరేగింపుకి వెళతాడు గరుడాళ్వారి మీద. ఆ తర్వాత భజగోవిందం అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఎల్లుండ పదకొండవ తారీఖున కూడారై నూట ఎనిమిది కడవల పాయసాన్ని వితరణ చేయడం జరుగుతుంటుంది. పదమూడవ తారీఖు సాయంత్రం భోగి కళ్యాణం జరుగుతుంది. పద్నాలుగు సంక్రాంతి రోజు సాయంత్రం పరిసమాప్తి సభ మరియు పౌళింపు సేవ ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొవలసిందిగా కోరుతున్నాం.